నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సిపిఎం ఆధ్వర్యంలో సింగరేణి పరిరక్షణ బస్సు యాత్ర ఆదివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణానికి చేరుకుంది. ఈ సందర్భంగా ఇల్లందు ఉపరితల గనిలో పిట్ మీటింగ్ కొత్త బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన సభలో నాయకులు వీరయ్య, భూపాల్, ఆసియా జిల్లా కార్యదర్శి కేజే రమేష్ పాల్గొని మాట్లాడారు. తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాకులు సింగరేణి సంస్థకు కేటాయించాలని, కేంద్ర బీజేపీ ప్రభుత్వం నిర్వహిస్తున్న బొగ్గు బ్లాక్ల వేలం ప్రక్రియను నిలిపివేయాలని, కేంద్రానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం వేలం ప్రక్రియను సమర్థిస్తుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నబీ, తాళ్లూరి కృష్ణ, ఆలేటి కిరణ్, మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
కాలం నుంచి కూడా, ఆ తర్వాత నిజాం సర్కారు వచ్చినప్పుడు కూడా ఇది ఒక స్వతంత్ర సంస్థగా గుర్తింపు పొంది, ఆ రకంగా సింగరేణి బొగ్గు బావులను గుర్తించి ఈ రాష్ట్రంలో బొగ్గు వెలికి తీయడం అనేటువంటి జరిగింది. ఆ ప్రక్రియలో భాగంగా మన రాష్ట్రంలో ప్రధానంగా ఈ ప్రాంతం ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి జరిగింది. ఇప్పుడు వేలం పాటల ద్వారా వెళ్తే ఇవాళ సింగరేణికి రాదు, ప్రైవేట్ సంస్థలకు వస్తుంది. ప్రైవేట్ సంస్థలకు ఉండదు, బయట రాష్ట్ర కార్మికులు వస్తారు. బయట రాష్ట్రం నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఇక్కడ పెత్తనం నడుస్తుంది తప్ప స్థానికంగా స్థానిక కార్మికులకు కానీ మనకు కానీ ఎలాగైతే వేలం పాటకు సిద్ధం చేసిందో ఆ వేలం పాటకు రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రం సై అంటే ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా తందాన విధంగా సై అనే విధంగా మాట్లాడుతూ ఉంది. ఇలా గతంలో
లోని బొగ్గు బ్లాకులను సింగరేణికి, తెలంగాణలోని బొగ్గు బ్లాకులను సింగరేణికి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనుల వేలం పాటని వెంటనే నిలిపివేయాలి. కేంద్ర బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనుల వేలం పాటని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వ్యతిరేకిద్దాం ప్రైవేటీకరణను, ప్రైవేటీకరణను. కాపాడుకుందాం సింగరేణిని, కాపాడుకుందాం సింగరేణిని, సింగరేణిని కాపాడుకుందాం, సింగరేణిని, సింగరేణిని.
రావణపల్లి బొగ్గు బ్లాకు సింగరేణికే ఇవ్వాలి. రావణపల్లి బొగ్గు బ్లాకుని సింగరేణి సంస్థకే ఇవ్వాలి. వేలంపాట విధానాన్ని ఆపాలి. వేలంపాట విధానాన్ని వెనక్కి తీసుకోవాలి. సింగరేణిని కాపాడుకుందాం. సింగరేణి కార్మికుల సొంతింటి కల వెంటనే ప్రభుత్వం నెరవేర్చాలి. సొంతింటి కల పథకాన్ని వెంటనే అమలు చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి. కనీస వేతనాలు ఇవ్వాలి. కనీస వేతనాలు ఇవ్వాలి.
రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరి సోదరి మనులారా, ఈరోజు ఇల్లందు పట్టణానికి సింగరేణి పరిరక్షణ బస్సు జాతా రావడం జరిగింది.
ఈ సందర్భంగా కోరం భీం మన నాయకులు పూలమాలలు అర్పిస్తున్నారు. అదేవిధంగా అంబేద్కర్ కూడా మన నాయకులు పూలమాలలు అర్పిస్తున్నారు. వాళ్ళు అంబేద్కర్ చేసిన రాజ్యాంగం, అదేవిధంగా మన సమస్యల పరిష్కారం కోసం అంబేద్కర్ రాజ్యాంగం ఉపయోగపడాలని మన అందరం వారికి జోహార్ అంబేద్కర్ గారికి, జోహార్ కోరం భీం అంబేద్కర్ గారికి, జోహార్ కోరం భీం అంబేద్కర్ గారికి, జోహార్ కోరం భీం అంబేద్కర్ గారికి. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
సింగరేణి పరిరక్షణ యాత్ర మన దగ్గరకు వచ్చింది. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి కోల్ బెల్ట్ ఏరియా 29న ప్రారంభమై రేపటితోని ముగింపు కాబోతుంది. ఈ కార్యక్రమం సిపిఎం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కారణాలు, ఉద్దేశాలు మన నాయకత్వం చెప్తారు. ఈ యొక్క బస్సు యాత్ర రథసారథి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ వీరయ్య గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బస్సు యాత్ర మన నాయకులు కామ్రేడ్ ఆశయ్య గారు సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ ఏజే రమేష్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం.
పార్టీ మార్క్సిస్టు రాష్ట్ర కమిటీ పక్షాన నమస్కారాలు తెలియజేసుకుంటూ, సింగరేణి పరిరక్షించాలి, సింగరేణి బొగ్గు బ్లాకులన్నీ సింగరేణి సంస్థకి ఇవ్వాలని కేంద్ర బీజేపీ ప్రభుత్వం కొత్త బ్లాకులను వేలంపాట వేసేటువంటి విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి సింగరేణి పరిరక్షణ యాత్ర సాగుతా ఉంది. గత నెల 29వ తారీఖు నాడు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో ప్రారంభమైనటువంటి యాత్ర మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి అనేక మైన్స్, మందమర్రి కానీ శ్రీరాంపూర్ కానీ ఆ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మైన్స్ తిరుగుతూ, అదేవిధంగా 30, 31, 1, 2, 3 పెద్దపల్లి జిల్లా, గోదావరిఖని, భూపాలపల్లి జిల్లా, ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మణుగూరు నుంచి ఇల్లందుకు ఈ యాత్ర రావడం జరిగింది. ఈ యాత్ర ద్వారా కార్మిక వర్గాలందరూ కూడా చైతన్యం చేయాలని, కార్మిక వర్గానికి బాధ్యతగా ప్రజలు కూడా నిలబడాలని, సింగరేణి మన హక్కు, తెలంగాణ హక్కు, సింగరేణి హక్కు అనే నినాదం ప్రజల్లోకి తీసుకుపోవడం కోసం ఈ యాత్ర సాగుతా ఉంది. సోదరులారా, మీ అందరికీ తెలుసు, పేపర్లలో టీవీలో కూడా చూస్తా ఉన్నారు. మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే ఈ దేశంలో ఉన్నటువంటి 61 కేంద్ర బొగ్గు బ్లాకులన్నింటినీ కూడా వేల వేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మంచిర్యాల జిల్లా శ్రావణపల్లి బొగ్గు బ్లాకులు కూడా వేల వేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మనం అందరం ఈ ప్రాంతంలో, ప్రధానంగా తెలంగాణలో ఎన్నడూ లేని విధంగా మొదటిసారి 8 మంది ఎంపీలను గెలిపించారు, 8 మంది ఎమ్మెల్యేలు గెలిపించారు. 8 మంది ఎంపీలు గెలిపించినటువంటి పాపానికి ఇవాళ బొగ్గు బ్లాకులన్నీ ప్రైవేట్ పరం చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. పుట్టింది బొగ్గు ఇక్కడే, కన్నతల్లి లాంటిది, ఇక్కడి నుంచే పురుడు పోసుకుంది. ఇక్కడ పురుడు పోసుకున్నటువంటి ఈ సింగరేణిని ఇవాళ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకోసం సోదరులారా, కార్మిక సోదరులు ఆలోచించాలి. పాత బావులు పోతే ఇలా అనుకుంటుండొచ్చు, రెగ్యులర్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు మాకు రిటైర్మెంట్ అయిపోతుంది కదా, ఇక మాకేం సంబంధం అని చెప్పి. కానీ భవిష్యత్తు భావితరాలు ఉంటుంది. అందుకోసం వారసత్వ ఉద్యోగుల యొక్క పిల్లలు కూడా కొద్ది రోజులు పనిచేయడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకు కూడా పని లేకుండా పోతుంది. అందుకోసం బొగ్గు కొత్త బ్లాకులని కేటాయించి సింగరేణిని అభివృద్ధి చేయాలి. పాత బావులు పనైపోతే కొత్త బ్లాకుల ద్వారా ఇంకా అనేక మందికి పని దొరకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఈ కొత్త బ్లాకుల కేటాయింపును ఇలా సింగరేణి కాలరాసి సంస్థకే ఇవ్వాలని చెప్పి కోరుతా
సింగరేణికే తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులన్నింటినీ కూడా సింగరేణికే కేటాయించాలని ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈ యాత్ర ప్రారంభమైంది. వరుసగా మూడోసారి తిరిగి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం రావడంతో ఇవాళ కార్మిక వ్యతిరేక విధానాన్ని, ప్రజా వ్యతిరేక విధానాన్ని చాలా వేగంగా తన 10 సంవత్సరాల కాలంలో అమలు చేసినటువంటి ఆ విధానాల కొనసాగింపుగా ఈ రోజు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రకమైనటువంటి పరిపాలనని ఇవాళ చాలా వేగంగా ఆ ప్రక్రియ ప్రారంభం చేశారు. తెలంగాణ నుంచి ఎన్నికైనటువంటి 8 మంది పార్లమెంట్ సభ్యుల్లో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారికి బొగ్గు గనుల శాఖ మంత్రిగా బాధ్యతలు ఇస్తే, ఇవాళ మన తెలంగాణలో ఉన్నటువంటి అలాగే ఎంటైర్ కోల్ ఇండియాలో ఉన్నటువంటి బొగ్గు గనుల రక్షణ కోసం ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారేమో అని చెప్పేసి మొత్తం యావత్ కార్మిక వర్గం ప్రజలు ఆశతో ఎదురు చూశారు. కానీ వారు ఎన్నికైన తర్వాత ప్రధాన కార్మిక శాఖ బొగ్గు గనుల శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత హైదరాబాద్కు వచ్చిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమాన్ని ఇవాళ బొగ్గు బ్లాకుల్ని ఆక్షన్లో పెట్టి ప్రైవేటు కార్పొరేట్ సంస్థలను ఆహ్వానిస్తూ ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. కానీ ఈరోజు ఆ తీసుకున్నటువంటి నిర్ణయం ఇవాళ కొత్తగా ఏమీ కాదు. గత 10 సంవత్సరాల కాలంలో కూడా ఆ రకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ నిర్ణయాల ప్రక్రియని వేగంగా కొనసాగించేదానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆ రకమైనటువంటి నిర్ణయంతో ముందుకెళ్తా ఉంది. కానీ తెలంగాణ నుంచి ఎన్నికైనటువంటి కిషన్ రెడ్డి గారి మొట్టమొదటి సంతకం ఇవాళ ఫైల్ పెట్టినటువంటి సంతకం ఏదైనా ఉందంటే ఇవాళ సింగరేణిలో కానీ ఎంటైర్ కోల్ ఇండియాలో కానీ కార్మికులు పడుతున్నటువంటి సమస్యలు చాలా కోకొల్లలుగా ఉన్నాయి. ఇవాళ కొత్త గనులు కేటాయించాలి, అలాగే కొత్త గనుల అన్వేషణకి సంబంధించినటువంటి అవకాశాలని ఇవాళ జియాలజికల్ డిపార్ట్మెంట్ కానీ ఇతర సర్వే డిపార్ట్మెంట్ కానీ అలాగే ఆ సందర్భంలో వచ్చేటువంటి ఫారెస్ట్ ఆటంకాలు కానీ వాటన్నింటినీ క్లియర్ చేసి ఇవాళ మొత్తం బొగ్గు రంగాన్ని కేంద్ర ప్రభుత్వంలోనే కొనసాగించేదానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోకపోగా ఇప్పటికే పనిచేస్తున్నటువంటి కార్మికులు, ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఒకనాడు సింగరేణిలో 1,40,000 మంది ఉన్నటువంటి కార్మికులు కాస్త ఈ రోజు 38-40 వేల మంది చేరుకున్నారు. అంటే దాదాపుగా 90 నుంచి 1,90,000 నుంచి 1,00,000 మంది కార్మికులు ఈ కాలంలో తొలగించబడ్డారు.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం శ్రావణపల్లి బొగ్గు బ్లాకును వేలంపాట పెట్టి ప్రైవేటు వాళ్లకు దారదత్తం చేయాలని నిర్ణయించింది. ఈ రాష్ట్రం నుంచే బొగ్గు శాఖ మంత్రి అయినటువంటి తెలంగాణ బిడ్డనని చెప్పుకునేటువంటి కిషన్ రెడ్డి గారు హైదరాబాద్ నడిబొడ్డున్నే ఈ వేలంపాట ప్రక్రియకు ప్రారంభోత్సవం చేయడం ఆందోళనకరం.
2021లో కూడా ఇదే మోడీ ప్రభుత్వం తెలంగాణలో కోయగూడెం బొగ్గు బ్లాకును, సత్తుపల్లిలో ఒక బొగ్గు బ్లాకును వేలంపాట పెట్టి ప్రైవేటు వాళ్లకు అప్పజెప్పారు. ఈ ప్రక్రియకు సిపిఎం వ్యతిరేకిస్తున్నది. ఇప్పటికైనా వేలంపాటను ఆపాలని, తెలంగాణలో ఉన్న బొగ్గు నిల్వలను సింగరేణికే అప్పగించాలని సిపిఎం డిమాండ్ చేస్తున్నది. మరొక వైపు ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేంద్రంతో కొట్లాడవలసింది పోయి ఈ ప్రైవేటీకరణ ప్రక్రియకు రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరిస్తూ ఉంది. మాట వరుసకు శ్రావణపల్లి బొగ్గు బ్లాకు సింగరేణికే ఇవ్వాలని కేంద్ర మంత్రికి ఒక మెమోరాండం ఇచ్చారు. కానీ ఈ వేలంపాట ప్రక్రియ ప్రారంభించేటువంటి రోజున కిషన్ రెడ్డి పక్కన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా కూర్చున్నాడు. అంటే కేంద్రంలో బీజేపీ సర్కారు, రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు కలిసే సింగరేణికి బొగ్గు నిల్వలు దక్కకుండా ప్రైవేటు పరం చేసేందుకు వేలంపాట పెట్టేందుకు పూనుకోవడం అనేటువంటిది ఆందోళనకరం. అందుకే ఈ రూపంలో ఒక్కొక్క బొగ్గు బ్లాకు ప్రైవేట్ వాళ్లకు పోతే ఇప్పుడున్న సింగరేణి బావులు ఒక్క క్రమంగా మూతపడతాయి, ఉన్న ఉద్యోగులకు భద్రత ఉండదు, తెలంగాణ ప్రజానీకానికి ఉపాధి అవకాశాలు పోతాయి, చౌకగా విద్యుత్ అందించేటువంటి అవకాశాలు పోతాయి. అందుకే సింగరేణి కార్మికులు, అన్ని యూనియన్లు, మొత్తం కార్మికులు, అధికారులు ఐక్యంగా ఉద్యమ బాట పట్టవలసిన అవసరం ఉంది. సింగరేణి కార్మికుల కుటుంబాల సమేతంగా కదలాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజానీకం సింగరేణిని కాపాడుకోవడం కోసం మరొక ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని విజ్ఞప్తి చేస్తూ సిపిఎం నాయకత్వంలో సింగరేణి పరిరక్షణ యాత్ర చేస్తున్నాం. ఈ సందేశం ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. అందరూ అర్థం చేసుకొని ఐక్య ఉద్యమానికి సిద్ధం కావాలని కోరుతున్నాం.
సింగరేణి పరిరక్షణ యాత్ర పేరిట సిపిఎం పార్టీ యాత్రను స్టార్ట్ చేసింది. ఈరోజు వరకు అటు మంచిర్యాల జిల్లా, పెద్దపల్లి జిల్లా, అలాగే భూపాలపల్లి నుంచి మణుగూరు ప్రాంతంలో అనేక మైన్స్ని కార్మిక వర్గాన్ని కలుస్తూ ప్రజల్లో బహిరంగ సభ నిర్వహిస్తూ ఒక చైతన్య కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సింగరేణి సంస్థను పరిరక్షించుకోవాలి. అట్లాగే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే వేలంపాటల ప్రక్రియ ఉందో దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సింగరేణి ప్రాంతంలోని బొగ్గు బావులన్నీ సింగరేణికి కేటాయించాలి తప్ప ప్రైవేటు వాళ్ళకి ఇవ్వద్దని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం చట్టాలను మారుస్తూ ప్రైవేటు వాళ్లకు అప్పగించే పద్ధతిలోనే అనేక రకాలుగా కృషి చేస్తా ఉన్నది. వేలం పాటలు పెడతా ఉంది. మొన్న రీసెంట్ గా జూన్ 21న 61 బొగ్గు బావుల్ని దేశవ్యాప్తంగా వేలం పాటలు హైదరాబాద్ లో ప్రారంభం చేశారు. అందులో శ్రావణపల్లి బ్లాక్ అనేటువంటిది ఉంది. ఈ శ్రావణపల్లి బ్లాక్ ని మన సింగరేణి కేటాయించాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే గతంలో అయితే టీఆర్ఎస్ కాలంలో ఈ సత్తుపల్లి OC3 కానీ లేకపోతే కోయగూడెం OC3 కానీ ప్రైవేటు సంస్థలకు ఇచ్చారు. వాటిని ఇప్పటిదాకా బొగ్గు స్టార్ట్ చేయలేదు. మరి రద్దు చేసేసి సింగరేణికి అలాట్మెంట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే సింగరేణిలో 40 మైన్స్ ఉంటే రానున్న 5-6 సంవత్సరాల్లో సగం మూతపడబోతున్నాయి. సగం మంది ఉద్యోగులు సర్ప్లస్ అని చెప్పేసి అంటా ఉన్నారు. అలాగే నిరుద్యోగ సమస్య పెరిగిపోయే ప్రమాదం ఉంది. సింగరేణి సంస్థ లాభాల్లో ఉంది. ఈ లాభాల్లో ఉన్న సంస్థని కాపాడుకుంటూ కొత్త బ్లాకులు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మొత్తం మనం ప్రయత్నం ప్రచారం చేస్తా ఉన్నాము. అలాగే ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, రాజకీయ పక్షాలు, ఈ సింగరేణి ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకుని ఆ సంస్థ మనుగడ సాధిస్తేనే మన బతుకులుంటాయని చెప్పేసి మనం ఆలోచన చేసుకుని ఒక సమైక్య ఉద్యమాన్ని మనమందరం చేయాలి, సింగరేణిని కాపాడుకోవాలి, కొత్త బ్లాకులు సాధించుకోవాలి అని చెప్పి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.